టెన్ వన్ ఉంది, ఎన్కంబరెన్స్ ఉంది, పట్టాదారు పాసు పుస్తకం ఉంది. కబ్జాలు చేస్తున్నారా లేదా? రికార్డులు తారుమారు చేస్తున్నారా లేదా? రేపు ఏమీ లేకపోతే నీ భూమిని ఎట్లా నిరూపిస్తావు? నిరూపించడానికి అవకాశం లేదు. అలాంటి వ్యవస్థను తీసుకొస్తానంటున్నాడు. నేను సవాలు విసిరాను, ఇది తేవడానికి వీలు లేదని సమాధానం చెప్పడం లేదు. అందుకే చెప్పా, రెండో సంతకం ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఉపయోగిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ మెడకు ఉరేయాలనుకున్నాడు. మీరందరూ కలిసి పదమూడో తారీఖున ఫ్యాను కురేస్తే మీ సమస్య పరిష్కారం అవుతుంది, మీ భూమి మీకు వస్తుంది. లేకపోతే మీ భూమి గోయిందా గోయిందా. నన్నేం అపార్థం చేసుకోవద్దండి. ఎంత ధైర్యం ఉండాలంటే ఒక మాజీ ముఖ్యమంత్రి నా భూమి మీద, నా పట్టాదారు పాసు పుస్తకం మీద సైకో ఫోటో వేసుకోవాలనా వేసుకోవాలని అడుగుతున్నా మిమ్మల్ని. విష్ణుకుమార్ రాజు బీజేపీ లీడర్గా ఉండి, జాతీయ పార్టీలో ఉండి ఆయన ఆస్తి పైన పట్టదారు పాసు పుస్తకం పైన ఫోటో వేసుకోవాలా? అందుకే రోషం ఉందా లేదా మీకు? ప్రమాదాన్ని గుర్తించారా లేదా? మీ ఇల్లు మీది కాదు, మీ భూమి మీది కాదు, ఆయన దయాదార్శనాల పైన బతికే పరిస్థితి వస్తుంది. అది రానియద్దండి. అదే చెప్తున్నా, ఇది కూడా చించి చెత్త బుట్ల బారేస్తా. ఫస్ట్ డే వస్తానే ట్వంటీ ఫోర్ అవర్స్ లో, ఇరవై నాలుగు గంటల్లో ఈ చట్టాన్ని రద్దు చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమిళలో ఇప్పటికైనా మీరు అర్థం చేసుకున్నారా? ప్రమాదం అర్థమైందా లేదా? ఇంకా ఏమైనా మీకేమైనా అనుమానాలు ఉన్నాయా ఈ ప్రభుత్వం వల్ల? ఏదో ఒరుగుతుందనేమన్నా నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఒక అభిమానం ఉంది, ఒక కమిట్మెంట్ ఉంది. విశాఖపట్నాన్ని మళ్ళీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత నాది. విశాఖపట్నం నగరాన్ని మొట్టమొదటి ప్రాధాన్యత లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తా, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తా. ఎవడైనా మీ జోలుకొస్తే, మీ భూమి జోలుకొస్తే కబద్దార్, అదే లాస్ట్ డే అవుతుందని హెచ్చరిస్తున్నా.
మీ ఆస్తుల్ని పరిరక్షించే బాధ్యత నాది. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాం. గంజాయిని ఉక్కు పాదంతో అణిచివేస్తాను. ఎవడు కూడా గంజాయి అమ్మితే వాడి రాష్ట్రంలో ఉండడానికి వీల్లేదు, చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ఐటీని ప్రమోట్ చేస్తాం. కనీసం రెండు మూడు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత మాది. ఐదు సంవత్సరాల్లో ఈ విశాఖపట్నంలో అది ప్రభుత్వం కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, లేకపోతే అనేక విధాలుగా ఏవైతే ఉన్నాయో నాలెడ్జ్ ఎకానమీ నేను ఆలోచిస్తా. విశాఖపట్నం హైదరాబాదుకు ధీటుగా అభివృద్ధి చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే విశాఖపట్నంలో ఎయిర్పోర్ట్ ఆ రోజు నేను ప్రారంభించాను. వచ్చిందా ఎయిర్పోర్టు? మళ్ళీ ఫౌండేషన్ వేసి ఇప్పుడు ప్రారంభించే పరిస్థితికి వచ్చాడు. నేనుంటే రెండు వేల ఇరవైకి ఎయిర్పోర్ట్ అయిపోయేది. మెట్రో వచ్చిందా? ఇక్కడ వస్తుందని నమ్మకం ఉందా మీకు? ఇప్పుడు హైదరాబాద్ లో మొట్టమొదటిసారిగా మెట్రో ప్రారంభించాం. కానీ తర్వాత అది కూడా నత్తనడకతో సమస్యలు వచ్చి ఇప్పుడిప్పుడే పూర్తయింది. విశాఖపట్నంలో మెట్రో అవసరం ఉంది. అలాంటి మెట్రోకి నేను ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశా. టెండర్లు ఇచ్చే సమయంలో వీళ్ళు వచ్చి అది కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. మళ్ళీ హామీ ఇస్తున్నా, విశాఖపట్నానికి మెట్రో తీసుకొచ్చే బాధ్యత మాది. నిన్ననే ప్రధానమంత్రి గారు చెప్పారు, రైల్వే జోను శాంక్షన్ చేస్తే దానికి పనికి మాలిన భూమి ఇచ్చి పని చేయకుండా ఎత్తేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తిరిగి ప్రధానమంత్రి పైన ఎదురుదాడి చేస్తాడు బొత్స. బొత్స, నీ స్థాయి ఎంత? ప్రధానమంత్రి పైన నువ్వు మాట్లాడతావా? ధైర్యం ఉంటే నీ నాయకుడిని మాట్లాడు.